ఏం లే, తాతకు పెళ్లి పెట్టుకున్నాము, ఏమన్నా ఒకటి అందరు రాసినారు, మొత్తం అంతా రాసినారు, మొత్తం అంత చూడుతో రెండు వేలు, ఐదు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, వెయ్యి, పదివేలు.
ఏం లేవు ఇప్పుడు, ఏం వరి రూపాయి కూడా లేవు నీకు ఇచ్చాక. వరి ఉన్నాక ఇస్తున్నాడా నేను మొత్తం? వరి రూపాయలు ఏమంటే నేను రూపాయి వరిని నేను కూడా అదే చెప్తుండేది, నువ్వే తాత పెళ్లి కోసం అడుగుతున్నావు.
తాత పెళ్లి కోసం అడుగుతాండేది ఇది. అట్లా కాదు పెద్ద, తాత పెళ్లి చేస్తున్నాము, ఆయన కోసం అడుగుతున్నాము. తే ఎంతో కొంత
ఒక్క రూపాయి లేదు నాతో ఇప్పుడు.
మూడు వేల ఐదు వందలు రాసుకుంటా.
వరిని ఒక్క రూపాయి లేదంటే
ఇస్తరాకులు ఖర్చే.
అంత బలవంతం లేదు, ఉంటే రా సార్, లేదంటే బలవంతం లేదు, ఉంటే రా సార్, లేదంటే
ఏమో
నేను ఇస్తరాకులకు అడుగుతానా, మూడు వేల ఐదు వందలు అవుతుంది, మూడు వేల ఐదు వందలు అవుతుంది.
ఏమో రూపాయలు చేస్తున్నావు. వారిని మేమే తిక్కొల్లా మాతో ఉంటే ఇలేమా మేము మంచి. వారిని మళ్ళీ అదే అంటావే, మాతో ఉన్నాం ఇస్తామా?
ఆ గ్లాసుల కన్నా ఇయ్యి మూడు వేల, ఆ గ్లాసుల కన్నా ఇయ్యి మూడు వేల రెండు వందలు రాస్తారు.
ఒక్క రూపాయి కూడా లేదంటే, ఒక్క రూపాయి కూడా లేదంటే నో నువ్వు నేను చెప్తే వినవరంతా అంటే మేము మంత్రగా చెప్పేది నీకు వినపడదా?
తాత పెళ్ళికి ఇది మూడు వేల రెండు వందలు గ్లాసులకి అవుతుంది నా టీ గ్లాసులకి.
ఒక్క రూపాయి లేదప్ప నాతోను, ఒక్క రూపాయి లేదంటే, ఒక్క రూపాయి లేదంటే మళ్ళీ అదే అంటావు.
మళ్ళీ లేదా పూల దండల కన్నా వేసుకుంటాలే, పూల దండల కన్నా వేసుకుంటాలే. రెండు వేలు పూల దండల కన్నా వేసుకు, రెండు వేలు పూల దండల కన్నా వేసుకుంటా.
ఏ రూపాయి చేస్తున్నావు నువ్వు మళ్ళీ? ఒర్రి రూపాయి లేదంటే ఏ రూపాయి చేస్తున్నావు నన్ను?
తాత పెళ్ళి కన్నా, తాత పెళ్ళికి నేను చెప్పేది
నేను నువ్వు తాత పెళ్ళికి ఆవు పెళ్ళికి కాదు నాతో రూపాయి లేదంటుంటే నువ్వు నువ్వు తాత పెళ్ళికి ఆవు పెళ్ళికి కాదు నాతో రూపాయి లేదంటుంటే నువ్వే రూపాయి చేస్తున్నావు.
పెళ్ళికి నేను చెప్పేది కనీసం పూజారి చదింపుల కన్నా ఎంతో కొంత నలుగురు రాయి, ఇంకేం చేస్తావు?
ఒక్క రూపాయి లేదంటే ఒక్క రూపాయి కూడా రాలేను నేను, ఒక్క రూపాయి కూడా రాలేను నేను.
నలుగురు రాయి, ఇంకేం చేస్తావు ఇప్పుడు? కానీ ఒక జత బట్టల
పోరండి, నీది నువ్వు చూసుకోనైనా
ఏ కొట్లాడతావా నువ్వు?
తాత
ఏ కొట్లాడతావా నువ్వు?
చూసుకోనైనా ఏమప్ప మళ్ళీ
తాత బట్టలకి తాత
పోనీ అమ్మ చూస్తావు లేవంటావు నువ్వు, రామాయణం చేస్తావు.
ఏందో రామాయణం చేస్తున్నావు మళ్ళీ, ఏం పెద్ద
తాత బట్టలకి ఒక జత రాసా, ఒక బట్టలకి తాతకు వచ్చి పది
ఏ ఎంతో బాధపడినావు బాధపడుతున్నావు.
నేను మరసంగా చెప్తున్నా,
రెండు వేల నూరు రూపాయలు ఇచ్చాను, ఇంకేం చేస్తావు మళ్ళీ?
ఒక్క రూపాయి కూడా లేనంటే ఒక్క ఏం నువ్వేం రూపాయి చేస్తున్నావు?
ఎందుకు ఇవ్వనా?
ఏమన్నా ఏ తాత పెళ్ళి అయితేనే ఆవు పెళ్ళి అయితేనేమి
తాత పెళ్ళి ఇది జరగలేక జరుగుతుంది, ఇది పెళ్ళి జరగలేక జరుగుతుంది.
ఓ జరుగుతుందా అవన్నీ మాకు అనవసరం అబ్బా.
అవేం వద్దులే కానీ దో కనీసము దో పదహైదు వందలు ఇచ్చేసేయి.
ఒక్క రూపాయి లేదు నాతో. నో
తాతకు టోపీ అన్న అది పెళ్లి టోపీ అన్న తెచ్చుకుంటాము, తాతకు టోపీ అన్న అది పెళ్లి టోపీ అన్న తెచ్చుకుంటాము,
నీకు చెప్తే అర్థం కదా.
లేసరా ఇంకా
తాతకి పెళ్లి టోపీ అన్న తెచ్చుకుంటాం. కాకపోతే పెళ్లి టోపీకి అడుగుతాను, పెళ్లి టోపీకి అడుగుతాను ఒక పదహైదు వందలు.
బా రెడీ అబ్బా, నువ్వు ఏడ పని
ఎంతో కొంత తిన్నా నా భోజనాలు ఖర్చు అడిగితే వద్దన్నావు, బట్టలకి వద్దంటున్నావు, ఎంతో కొంత ఇసరాకుల కన్నా ఏటికి చేసిన అడిగినా, ఏటికి చేసిన అడిగినా, ఏటికినా
ఆడికి పోదరా, స్టేషన్ కాడికి పోదరా, రా పోదరా, రా స్టేషన్ కాడికి. మళ్ళీ ఏం నువ్వు అంత రూపాయలు చేస్తున్నావు నువ్వు?
నేను ఏంది అడుగుతానన్నా?
నువ్వు ఏంటి అడుగుతున్నావు నన్ను? ఏమవుతున్నావు నన్ను అడిగా ఇక్కడ?
తాత పెళ్లి తాత పెళ్ళికి అడుగుతానా?
నీ ఎల్ల తాత పెనాలు చేసే మొదలు నేను కూడా చేస్తా, నాకు యాభై నేను కూడా చేస్తా, చెప్తా నాకు యాభై నేను కూడా చేస్తా, చెప్పు మళ్ళీ యాభై వేలు నాకు.
యాభై వేలు యాభై వేలు యాభై వేలు పెళ్ళికి అయిపోతుంది.
మళ్ళీ ఇష్టాచారంగా మాట్లాడుతున్నావు, మడతాను చెప్తున్నావు నాతో లేవని నువ్వు.
ఏదో ఒక రెండు వందలు తాత పెళ్ళికి, ఒక రెండు వేలు ఇమ్మంటే చూడయ్యా.
నేను రూపాయి అంటే నీకు మళ్ళీ అదొద్దు నీకు.
తాత పెళ్ళికి ఒక రెండు వేలు ఇమ్మంటే చూడబ్బా.
నా దగ్గర మళ్ళీ నేను రూబాబు చేసా రూబాబు నీకు మడతాను చెప్తే కదా అర్థం కాలేదు మళ్ళీ నీకు.
అవునా? నువ్వు ఇస్తావా? ఎంత ఇస్తావు?
మళ్ళీ నేను చట్నా కొడుకు మళ్ళీ నేను ఏ రూపాయి నేను ఏ రూపాయి నేను నేను మా మా యాభై పెళ్లికి ఎత్త చేప మళ్ళీ నువ్వు యాభై లక్ష రూపాయలు, మా మా యాభై పెళ్లికి ఎత్త చేప మళ్ళీ నువ్వు యాభై లక్ష రూపాయలు.
అవునా? ఏదోలే ఒక నూరు రూపాయలు, ఒక రెండు వందలే తాత పెళ్ళి తాత పెళ్ళికి
ఈ కారు మీద నీకు మళ్ళీ
ఏందో నా అవ్వ పెళ్ళికి ఒక రెండు వందలు అడుగుతాంటే ఇలా ఒక రెండు వందలు ఇన్నా, ఒక రెండు వందలు ఇన్నా.
కారం చేస్తే నువ్వు మళ్ళీ నా దగ్గర ఏ నేను మడతాను చెప్తా చూడు మళ్ళీ. ఇంకా
నువ్వు తిక్కపక్కన రా.
తిక్కపుక్కనంటే ఒకరు తింటాను మళ్ళీ ఒకలేడు.
అంటే పెళ్ళికి అనుకున్నావా? తాత పెళ్ళికి అనుకున్నావా? అయ్యి అయ్యి
లేదా ఇప్పుడు ఇస్తానంటే మేహా ఇస్తానన్నాడు డబ్బులు తాత పిండికి తాలుబొట్టు తాలుబొట్టు చేపిస్తాడట.
ఇప్పుడు ఇస్తాడా పెద్దయ్యా? ఏమి ఇస్తాడంట తాత పెళ్ళికి? ఇట్లా అంట, ఇట్లా వేచోరి వేచో వేచో, ఇట్లా ఇట్లా వేచో వేచో.
ఓ.